చిన్నగా ఉండాలి.
ఎందుకని మీరు డబ్బులు వదిలించుకున్నారు చెప్పొచ్చుగా.
ఏడే నీ ఫ్రెండ్ ఏడే? కాకపోతే ఏ రాయిలో ఉండేది ఏ రాయిలో ఉండదు మొన్న నేనే చెక్ చేస్తున్నా అన్న. చెబుతాను, మొన్న నేనే చెక్ చేస్తున్నా. ఒక 20 రాళ్ళు చూసి ఆయన 4 ఉండే చేతులు. ఫోన్ వచ్చింది నాకు అంతలోకి. ఆడవాడికి ఫోన్ మాట్లాడుకుంటూ ఉందా అన్న, ఈ 4 చూడమన్నా అట్లా ఏముండదులే పో అన్న. నేను ఏముండదు అన్నట్లు 2 పడ్డాయి. మరి
మరి చూడు,
ఇంకా పడే
చూసే వాళ్ళకు కూడా ఒక్కొక్క రాయి అర్థం కాదులే.
చూడలేదన్నా, ఫోన్ మాట్లాడుకుంటుండా.
అదేలే చూ,
ఇంకా చిన్న వాటిలో ఏముండవులే వెళ్ళు అన్నా.
అది ఉంది లేనిది ఆ మిషన్ చెప్పాలి.
ఆయన మళ్ళీ అమ్ముకొని వచ్చి నా కాడికి వచ్చింది మళ్ళీ.
నాది ఒక బండ ఉంది చూడు.
ఆ బండల్లో కూడా ఉండిద్దిలే.
రాండి, అయ్యేది లేదు పోయాను
అలాంటిది వాళ్ళది.
అన్నారు.
నా ఎన్ని 10 ఉంది, అది పనికిరాని.
నా లొకేషన్ అయ్యి
అది లెక్కేసుకొని
ఇంకొద్దులే రాయా, ఏం వద్దులే కానీ మళ్ళీ ఛార్జీ కూడా లేకుండా సామాను
చూడండి అమ్మ పాపం ఆయనకి ఏంది, అదొక తృప్తి కోసం దూరం వచ్చాడుగా.
వచ్చేది. నేను చూపాను, రాండి మీ ఇద్దరు చూపించుకొని తీసుకోరారు లెక్క.
ఎన్నుంటే 2 రూపాయలు ఇవ్వాలిగా, అందుకని
ఏడొస్తుందన్న నీ బండ.
ఇంకొద్దిగా రాని, ఇంకొద్దిగా రాని.
బండ ఏడొచ్చింది.
ఏడొచ్చినా ఏముండదుగా.
ఏడొచ్చి ఎవరు కొంటారు దీంట్లో?
అదే బండి ఏడొచ్చిందా?
చూడు చూడు ఇంకొకసారి ఏమన్నా.
అది చూడు ఒకసారి.
అది మాకు తెలియదు కదా. చూస్తే మెరుపు పడుతుంది. అబ్బో ఇందులో ఉంది ఎట్టుంది అనుకున్నాం మేము.
అదిగో వచ్చింది, అదిగో ఇదిగో
8 8
వచ్చిందా? అంటే వెళ్ళిపోయింది పట్నం వెళ్ళిపోయింది. वो चेक करते हैं।
అతను ఎత్తాయి
पत्थर 2 रुपये का दीजिए चक्कर।
ఆ బండని గరుకాచికం రుద్దు,
2 रुपये क्या 2 रुपये का तो
8 ఉంది కదా, ఏదైనా పెరిగిద్దేమోనని. నీకు 8 ఉంది, అది ఇంకొంచెం పెరిగిందనుకో ఇంక నీ రాత మారిద్దిగా.
8 ఉంది.
గరుకు రాయికేసి.
గరుకాచికం వేసి రుద్ది నా కాడికి చేస్తారా మళ్ళీ.
అది 8 వచ్చింది, కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది.
సరే,
దాన్ని జాగ్రత్త చేసుకో.
గరుకాచికం తెలుసా?
తెలుసులే.
తెలుసులే తెలుసు.
హార్డ్ తీసుకోకుండా స్మూత్ తీసుకొని రుద్దు.
వాటర్ పేపర్
బరబర బర గట్టిగా రుద్దకుండా మెత్తగా చిన్నగా రుద్దు.
వాటిలోనే హార్డ్ ఉంటుంది, హార్డ్ వదిలేసి
హార్డ్ ఉంటుంది.
హార్డ్ కాకుండా మెత్తది కావాలా?
మెత్తగా అయితే రాయి పాడైపోకుండా మెత్తగా నున్నగా ఉంటుంది.
లేకపోతే ఈసారి ఆ పేపర్ తీసుకుని వస్తాను.
నేను రుద్దలేను, గంట పెట్టింది అది.
గంట పట్టు.
ఇంటికాడ చిన్నగా కూర్చొని ఒక పూట రుద్దు,
గేదెలో పడితే
సరే,
మళ్ళీ పాడైపు తీసుకోరు మళ్ళీ.
ఇంకా గేదెలో పడితే ఇంకా ధ్యానం అవసరం లేదులే.
గీతలు కాదన్నా, పై దద్దంతా పోయింది. ఇంకో 1-2 పాయింట్లు కలిపితే చూద్దాం అంటున్నా.
क्या भी नहीं, क्या भी नहीं।
అది పాయింట్.
అది కావాలి.
ఏంటి
అది వజ్రం
కటిక
కట్టిక
క్రిస్టల్.
చెక్ చేస్తున్నారా?
చెక్ చేయించుకో నువ్వు కూడా.
20 అన్న.
అందరు అమ్మకి
ఒకరోజు చాకిరి అది, ఒకరోజు ఏమైనా చేస్తావా?
నీ ఎన్ని?
20 20 ఫతరా दिया, 100 रुपये दिया।
దానికి 10 రూపాయలు ఏమంటారు?
5 రూపాయలు తెచ్చించాను.